వరంగల్లో నిర్వహణ చేసిన మెగా జాబ్ మేళాకు నిరుద్యోగులు పెద్ద ఎత్తునే పోటీ పడ్డరు. ఒక ఫంక్షన్ హాల్లో నిర్వహించిన ఈ జాబ్ మేళాకు నిరుద్యోగ యువత మస్తు మంది ఇసుక ఒత్తే రాలనంత జనమచ్చిళ్ళు. ఒక్కటే పారి గేటు తీసుడుతోని మస్తు మందికి దెబ్బలు సుతం గట్టిగానే తగిలినాయట. ఇక దెబ్బలు తాకినోళ్లను దవాఖానకు దోలుకపోయిండ్రట. కొన్ని వార్తలు చదువుతుంటేనే గోస్ అనిపిస్తుంది, కానీ ఏం చేత్తాం, మన నౌకరస్ వంటిది.
వరంగల్లో నిర్వహణ చేసినటువంటి మెగా జాబ్ మేళాకు నిరుద్యోగులు బాగానే పోటెత్తులుల్లా. ఎంకే నాయుడు ఫంక్షన్ హాల్లో నిర్వహణ చేసినటువంటి జాబ్ మేళాకు పెద్ద ఎత్తున యువత తరలిచ్చిండ్రయ్యా. ప్రాంగణంలో నిరుద్యోగులు కిక్కిరిసిపోయినరు. గేటు తీయంగానే నిరుద్యోగులు ఒక్క పారుగా దూసుకొచ్చుడితోటి పెద్ద తొక్కిసలాటనే అయ్యింది. ఫంక్షన్ హాల్ ప్రధాన ద్వారం అద్దాలు కూడా ధ్వంసం అయిపోయినాయి. ముగ్గురు నిరుద్యోగ మహిళలకు గాయాలైనాయి. వెంటనే గాయాల పాలైన వాళ్ళను దవాఖానకైతే దోలుకొని పోయిళ్ళు పోలీసు పెద్ద సార్లు. మంత్రి కొండా సురేఖ జాబ్ మేళాను స్టార్ట్ చేసిన సంగతి మనందరికీ ఎరికైనది. అయితే ఆమె స్టార్ట్ చేసిన కొద్ది సేపటికే ఈ సంఘటన అయ్యింది. టాస్క్ ఆధ్వర్యంలో ప్లేస్మెంట్ ఫర్ లోకల్ యూత్ల భాగంగా మంత్రి కొండా సురేఖ మేడము తన సొంత నియోజకవర్గం వరంగల్ ఈస్ట్ ల రైల్వే స్టేషన్ సమీపంలో ఎంకే నాయుడు కన్వెన్షన్ హాల్ ల ఏప్రిల్ పదకొండున మెగా జాబ్ మేళా నిర్వహణ చేసింది. ఇక ఈ మెగా జాబ్ మేళాల Genpact, Bharat Biotech, H D B, Paytm, G M R, Just Dial, Apollo pharmacy, L and T finance, I D B I bank తదితర యాభైకి పైగా పేరు మోసిన కంపెనీలు పాల్గొన్నాయ్యా. ఇక ఇండ్ల భాగంగానే ఉద్యోగాల వేటల ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా ఎగబడుతోని ఇగో గింత కథ అయ్యింది. ఏదేమైనా పాపం నిరుద్యోగంతో గింతగరం తొక్కిసలాట్లల్లో అవస్థలు పడ్డారంటే వాళ్ళు ఎన్ని బాధలలో ఉండుంటారు, ఎంత ఉద్యోగము అవసరం అయి ఉంటుందో ఒక్క పారి ఆలోచన చేసి వాళ్ళందరికీ తగిన న్యాయం చేయుండ్రని చెప్పి ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారయ్యా.